యానిమల్స్ కరిసేటప్పుడు మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నెక్స్ట్ యానిమల్స్ అంటే అన్నీ ఆ పరిగణనలోకి వస్తాయి. కుక్కలు, పిల్లులు, ఎలుకలు, ఇవన్నీ అన్ని యానిమల్స్. అట్లాంటి ఈ మధ్యకాలంలో ఎక్కువగా కుక్కలు కరవడం వల్ల ర్యాబిట్స్ ఇవన్నీ వస్తున్నాయి కదండి. ఇవే కాకుండా అన్ని యానిమల్స్ గురించి కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. ఇది నాగపూర్లోట అకాడమీ, అంటే ఇది కాలేజు, యానిమల్స్ కాలేజ్ అనమాట. ఇందులోట మన తెలంగాణ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళకి ఇక్కడ ఒకరోజు క్లాసు. This is Murali. వీలుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడవచ్చును, మొత్తం అన్నీ కూడాను ఈ మ్యూజియంలో పెట్టి ఉంటారు యానిమల్ సంబంధించినవన్నీ. అంటే కెమికల్లో పెట్టి ఇది ఎప్పుడు అనండి ఇవి. అలాగా వీళ్ళు ఏంటంటే ఇందులో స్టోర్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది డిఫెన్స్ అంటే ఈ గవర్నమెంట్ సంబంధించిన కాలేజ్ అనమాట ఇది. ఈ కాలేజీలో ఏంటంటే వన్ డేకి మనకి పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ప్రతి యానిమల్స్ గురించి మనకి ఇక్కడ వన్ డేలోట వీళ్ళు మనకి డెమో ఇస్తారు. నెక్స్ట్ అక్కడ ఉన్న స్కెల్టన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ప్రతి యానిమల్స్ కూడా ఇక్కడ ఆ వెముకలు కానీ లేదంటే వాటి స్కెల్టన్స్ కానీ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చూడవచ్చు మీరు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ తెలంగాణ ఎస్డిఆర్ఎఫ్ సంబంధించిన వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే వన్ డే కుక్క కరిస్తే మనము ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా కుక్కలు కరవడం వల్ల చాలామంది ర్యాబిట్స్ వ్యాధి వల్ల చనిపోతున్నారు. నెక్స్ట్ వాళ్ళు మెంటల్గా ఇప్పుడే కాదండి, అది ర్యాబిట్స్ అనేది ఇప్పుడు మనకి కరిసిందని తగినంత మనం ఇంజక్షన్లు తీసుకోపోతే అది రాబోయే కాలంలో 1 ఇయర్ అవ్వచ్చును, 10 ఇయర్స్ అవ్వచ్చును, 10 ఇయర్స్ అవ్వచ్చును. ఎందుకంటే మన మెదడుకి సంబంధించింది కదా ర్యాబిట్. మన మెదడు దగ్గర ఎంత దగ్గర కరిస్తే అంత వేగంగా మనకి ఈ ర్యాబిట్స్ వ్యాధి అనేది సోకుతుంది అనమాట. అందుగురించే ముందు సూపుగా మనం ఇంజెక్షన్స్ కానీ ఆ ఉన్న డోసులు కానీ మనం వేసుకుంటే దానివల్ల మనకి ఏ ప్రమాదం ఉండదని ఇక్కడ డాక్టర్లు చెప్తున్నారు. అదే ఎగ్జాంపుల్ మనకి కుక్క కరిసింది, ఆ ఇమీడియట్లీ మనం ఏం చేయాలంటే, అంటే ఈయనకి సంబంధించింది ఎప్పుడైతే మనం కరిసిందో ఇప్పుడు మన సబ్బుతోటి కానీ కంటిన్యూ కడుక్కొని, అంటే ఒక 20-30 సార్లు మనం కానీ కంటిన్యూ ఒక అర్ధ గంట కడగమంటారు ఇక్కడ కూడా. అర్ధ గంట కడిగిందా ఇంత లోట మనం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి. ఇలాగ మనము కడుగుతున్న లోట, ఎందుకంటే అందులో ఉన్న ర్యాబిట్స్ కణాలు ఏంటంటే 95% పోద్దని వీళ్ళు ఇక్కడ ఉన్న డాక్టర్లు చెప్తున్నారు. ఇక్కడ మీరు చూస్తుందంతా ల్యాబేనండి. ఇక్కడ మొత్తం అన్ని జంతువులు సంబంధించిన పార్ట్స్ అన్ని ఇందులో పెట్టి ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే విద్యార్థులకి వీటి మీద అవగాహన చెప్తారట. అయితే ఇప్పుడు నేను చెప్పాను కదండి, ర్యాబిట్స్ వ్యాధికి మనం గురి అవ్వకూడదంటే ఇది మాత్రము చాలా మీ పద్ధతిని అయితే ఉపయోగించాలి. కంటిన్యూగా అరగంట వరకు మనము సాఫ్ చేయాలి. నెక్స్ట్ అంత హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు ఎలాగైతే ఎన్ని ఇంజక్షన్లు అయితే అన్ని ఇంజక్షన్లు మనము ఇది కంటిన్యూగా వేసుకోవాలి. అప్పుడే మనకి ఏంటంటే రాబోయే కాలానికి ఏంటంటే మనకి అది ర్యాబిట్స్ వ్యాధి అనేది వచ్చే అవకాశం ఉండదు. లేదంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ నెక్స్ట్ ఎప్పుడైనా రావచ్చండి. అలాగని నెగ్లెక్ట్ ఎవరు కూడా చేయొద్దు. ఈ కుక్కనే కాదు, ఇప్పుడు మన పిల్లి కానీ కరిసినే సేమ్ అదే ప్రాసెస్ మనం. లేకపోతే ఇప్పుడు ఏంటంటే మన ఇక్కడ కానీ లేదంటే మేము విజయవాడలో ఉంటాం. విజయవాడ కూడా ఎక్కువ కోతులు ఉంటాయి. కోతి కరిసినే కంపల్సరీ మనము ఈ ఇంజెక్షన్స్ అన్ని మనము ఉపయోగించాలి. లేదంటే ఈ ర్యాబిడ్స్ వ్యాధి అనేది వచ్చే అవకాశం. చూడండి మొత్తం ఇక్కడ వీళ్ళు ఇప్పుడు సంబంధించిన ఇప్పుడు యానిమల్స్కి ఉంటాయి కదండి, గుండె, ఊపిరితిత్తులు, నెక్స్ట్ కిడ్నీలు, ఇవన్నీ ప్రతి ఇక్కడ కూడా పేగులు సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ ఈ ల్యాబ్లో వీళ్ళు పెట్టున్నారు. ఇదే కాకుండా ఈ ఎముకలతో కూడా వీళ్ళు అంటే ఇంటి మీద కూడా వీళ్ళు ఎముకలు ఉంటాయి కదండి ఈ యానిమల్స్, వాటి మీద కూడా వీళ్ళు ఈ విద్యార్థులకి ఏంటంటే ప్రతిదీ కూడా అంటే ఇప్పుడు మన ఊర్లంటా ఉంటారు కదండి ఈ డాక్టర్స్, యానిమల్స్ డాక్టర్స్, అలాగే వీళ్ళకి ఇక్కడ కోర్స్ అవుతుంటుంది. ఈ కోర్సు సందర్భంగా వీళ్ళందరూ కూడా ప్రతి అవయవం మీద కూడా అవగాహన అనేది వీళ్ళు కల్పిస్తారు. అందు గురించి ఇది మొత్తం అన్నీ కూడాను ఇక్కడ ఈ హాల్లో అయితే మొత్తం పెట్టుకున్నారు. అంటే ఏనుగుతో సహా ఇంకా చిన్న చిన్న జంతువులు అన్నీ కూడాను మొత్తం వాటి ఎముకలతోటి బాగానే చాలా బాగా ఇక్కడైతే వీళ్ళైతే పెట్టున్నారు. అంటే ఎగ్జిబిషన్స్ లాగే ఉంటుంది, ఎవరైనా వెళ్ళి చూడొచ్చు మనము. అంటే మనకు కొంచెం అక్కడ ఉన్న వాళ్ళకి పర్మిషన్ తీసుకుని వెళ్ళి ప్రొఫెసర్స్ అందరూ ఉంటారు, వాళ్ళకి చెప్పేసి మనం వెళ్ళి ఇవన్నీ కూడా మనము చూడవచ్చును. చూడండి వాళ్ళు అక్కడ పేర్లతో సహా చేస్తుంటారు. గొర్రె, మేక, నెక్స్ట్ పందె, డాగు, అదే గుర్రము, గాడిద, ఇవన్నీ కూడాను ఇందులోట ప్రతిది కూడా ఇక్కడ మనం ఏంటంటే ఎగ్జిబిషన్లోట పెట్టున్నారు. అంటే వాటి స్కెల్టన్స్ అంటే ఇవన్నీ వెనక్కి వస్తే గుర్రాలు, నెక్స్ట్ ఏనుగంటే ఫస్ట్ నేను చూపించింది. ఆ తర్వాత ఏంటంటే ఇవి కూడా అండి వెనక్కి కూడా ఉన్నాయి. ఆక్స్ అంటే ఎద్దు, గేదె, ఇవన్నీ కూడా ఆవులు, మొత్తం అన్ని ఇక్కడ స్కెల్టన్స్. వీళ్ళు ఏంటంటే ఈ స్కెల్టన్స్ ఇతను మేము అడిగామండి. అడిగితే ఈ స్కెల్టన్స్ కూడా వీళ్ళు అంటే ఒక ఏవైనా చనిపోతాయి కదండి, అవి తెచ్చి ఒక బకెట్లో అంటే పెద్ద పెద్ద ఇక్కడ ఉన్నాయి గొయ్యిల్లాగా, అందులోట వీళ్ళు నానబెడతారు అనమాట. 2 months 3 months నానబెట్టిన తర్వాత ఆ ఎముకలు తీసి వాటికి ఏంటంటే బాగా సాఫ్ చేస్తారండి. సాఫ్ చేసిన తర్వాత వాటికి ఏంటంటే ఆరబెడతారు. అవి అట్లాగా 4-5 టైమ్స్ చేసిన తర్వాత వాటి స్మెల్ అవి రాకుండా ఉంటాయి కదండి. అవి ఏంటంటే వీళ్ళు ఇక్కడ నుండి ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. అంటే కాలేజీలు ఉంటాయి కదండి, వాటికి అంటే వీళ్ళకి చెప్పడానికే ఎముకలతో సహా మొత్తం అన్నీ కూడా వీళ్ళు ప్రతిది కూడా ఇక్కడ వీళ్ళు పెట్టున్నారంటే ఒక ఈ ఎముకలన్నీ ఒక జంతువు అనండి. ఆ జంతువు ఏంటంటే పార్ట్ పార్ట్ చిన్న చిన్న మన గుట్టి పిక్కలు అదే పార్ట్స్ ఉంటాయి. ఆ పార్ట్స్ అన్నీ కడిగేసి ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారు, వేరే వాళ్ళకి అమ్ముతుంటారండి.
వేరే కాలేజీ వాళ్ళకి అని వీళ్ళు ఇక్కడ చెప్తున్నారు. మొత్తం మందు కూడా చూడండి, హ్యూమన్ స్కెల్టన్స్ కూడా ఇక్కడ ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవే కాకుండా మొత్తం అన్ని యానిమల్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారండి. ఎవరైనా అవగాహన ఉంటే నా ఈ జపాన్ పార్క్ అని ఉంటుందండి, అక్కడికి వచ్చి కాలేజీ ఎక్కడ ఉందో చెప్తే animals college అని అంటే. Okay, thank you.